ఓం శ్రీమాత్రే నమః. ఈసారి పోలి పాడ్యమి గురువారమా, శుక్రవారమా, శనివారమా అనే డౌటు చాలామందికి ఉంది కదండి. దీనికి కారణం గురువారం, శుక్రవారం రెండింటి మధ్యలో తగులు మిగులుగా పాడ్యమి రావటం. గురువారం చేద్దామా అంటే మరి అమావాస్య మధ్యాహ్నం వరకు ఉంది, ఆ తర్వాత వచ్చింది పాడ్యమి, అప్పుడు చేయడానికి లేదు. పోనీ శుక్రవారము చేద్దామా అంటే శుక్రవారం రోజున పోలీని ఎలా పంపిస్తామండి అనే అనుమానం కొంతమందికి ఉంది. ఇక శనివారం చేద్దామా అంటే పాడ్యమి తిథి ఘడియలు అసలు ఉండనే ఉండవు. అలాంటప్పుడు ఏం చేస్తాం? శుక్రవారమే పంపించాలి. పోలీ పాడ్యమి ఏ రోజు వచ్చినా, అంటే అది మంగళవారమే కానీ, ఆదివారమే కానీ, శుక్రవారమే కానీ, ఏ రోజైనా కానీ ఆ రోజు పోలీ పాడ్యమి అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి ఏ రోజైతే వస్తుందో ఆ రోజునే తప్పకుండా అమ్మవారిని, పోలి అమ్మని పంపించటం మన పద్ధతి, సాంప్రదాయం. ఆ రోజు పంపకూడదు అనే నియమము ఎక్కడా కూడా లేదనేసి మన గురువులు సెలవిస్తున్నారు. సో డౌట్ లేకుండా శుక్రవారం రోజుననే పోలీ పాడ్యమిని జరుపుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.